యువతరం ఆర్కే న్యూస్ నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ. Emmiganur sub division DSP Sitaramayya. Emmiganur DSP sub division కార్యాలయం నందు సోమవారం యువతరం ఆర్కే న్యూస్ నూతన సంవత్సర క్యాలెండర్ డిఎస్పీ సీతారామయ్య ఘనంగా ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మిగనూరు సబ్ డివిజన్ డిఎస్పీ సీతారామయ్య మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఆర్కే న్యూస్ యువతరం పత్రిక ఎడిటర్ చంద్రశేఖరరావు, సాయి కృష్ణారావు సామాజిక సేవలో భాగంగా ఆర్కే న్యూస్ యువతర పత్రిక ఎంతో కృషి చేస్తుందన్నారు. ప్రజలు ఆర్కే న్యూస్ యువతరం దినపత్రిక పట్ల ఎంతో సంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టు తెలిపారు. ఎమ్మిగనూరు, మంత్రాలయం నియోజకవర్గాల్లో సామాజిక సమస్యలపై ఆర్కే న్యూస్ యువతరం దినపత్రిక చేస్తున్న కృషి హర్షణీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్కే న్యూస్ రిపోర్టర్ రంగన్న, యువతరం ఎమ్మిగనూరు ప్రతినిధి షబ్బీర్, రాజు, అరవింద్ గౌడ్, విజయ్, ఈరన్న, రాజు న్యూస్ విలేకరి రాజు, ఈరన్న, తెలుగు ప్రభ ఈరన్న, భారత్ టుడే అబ్దుల్, ఆర్టీవీ వెంకటేష్, రహిమాన్, మాస్ పోగు ఈరన్న, ఎర్రన్న, సునీల్ కుమార్, పార్థు, హరి తదితర విలేకరులు పాల్గొన్నారు.
అదే ఇక్కడ చూడు రంగనా. Okay sir. तुम जाओ, तुम जाओ।
जरा पास कर।
సరే.
నా పేరు సీతారామయ్య. ఈ రోజున ఆర్కే న్యూస్ ఛానల్ తరఫున మన ఆర్కే టౌన్ రిపోర్టర్ రంగన్న వచ్చి క్యాలెండర్ ఆవిష్కరణ చేయటం జరిగింది. ఈ సందర్భంగా ఆర్కే న్యూస్ ఎడిటర్ చంద్రశేఖరరావు గారికి, సాయి కృష్ణారావు గారికి అండ్ రిపోర్టర్ రంగన్న గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరూ కూడా ఈ ఛానల్ ఇంకా అభివృద్ధి చెంది అందరికీ ప్రజలందరిలోకి వెళ్ళాలని ఆశిస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.